అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతిని పురస్కరించుకుని తిరుపతి రుయా హాస్పిటల్ ముందు ఉన్న ఆయన విగ్రహానికి బీజేపీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు క్విట్ ఇండియా ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని జైలుకు వెళ్లారని గుర్తు చేశారు. స్వతంత్రం అనంతరం భాషా ప్రయుక్త రాష్ట్రం కోసం ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉన్న ఆంధ్రావనికి ప్రత్యేక రాష్ట్రం కావాలని డిమాండ్ చేస్తూ నలభై ఎనిమిది రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి అసువులు బాసారని గుర్తు చేశారు.
ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం అసువులు బాసిన అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా ఈరోజు ఆయన కాంస్య విగ్రహానికి పుష్పాలంకరణ చేసి ఘన నివాళి అర్పించాము. స్వాతంత్ర అనంతరం ఉమ్మడి మద్రాస్ రాష్ట్రంలో మనం ఉన్నప్పుడు ఆంధ్ర కోసం ఒక ప్రత్యేకమైన రాష్ట్రం కావాలి అనే నినాదంతో పొట్టి శ్రీరాములు గారు నలభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి అసూలు బాశారు. మన ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం అసూలు బాసిన మహనీయులు పొట్టి శ్రీరాములు గారు. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ను మనం అన్ని విధాలుగా మనం పొందుతున్నామంటే ఆయన కృషి ఫలితమే. అలాంటి మహనీయుడు పొట్టి శ్రీరాములు గారు. ఆయన అడుగు జాడల్లో మనం అంతా నిలవాలని పొట్టి శ్రీరాములు గారికి జయంతి సందర్భంగా ఆయన ఘన నివాళులు అర్పిస్తాం.
కొత్త రాష్ట్రాల కోసం ఉద్యమం జరుగుతున్నప్పుడు తెలుగువారి కోసం ఒక రాష్ట్రం ఉండాలని, తెలుగువారి కోసం ప్రత్యేక రాష్ట్రం కోసం ఆనాడు పోరాడి తన అసవుల బాసిన త్యాగధనుడు శ్రీ పొట్టి శ్రీరాములు గారు అమరజీవి అయి ఆచరణార్కం వర్ధిల్లుతూ తెలుగువారికి ఒక రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి మహనీయుని యొక్క ఈ జయంతి వేడుకలు తిరుపతిలోని రుయా హాస్పిటల్ సర్కిల్లో గల కాంస్య విగ్రహానికి ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. ఆ త్యాగధనుని యొక్క సేవలు గుర్తించి నేటి రాబోయే తరానికి తెలియజేయాల్సిన బాధ్యత నేటి ప్రభుత్వంలో ఉంది. కాబట్టి విద్యార్థుల పాఠ్యాంశాల్లో ఆయన త్యాగనిరతిని పాఠ్యాంశంగా చేర్చాలని కోరుకుంటూ.
పొట్టి శ్రీరాములు గారి యొక్క నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా ఆయన క్రైస్తవ విగ్రహానికి భారతీయ జనతా పార్టీ నాయకులతో కలిసి పూలమాలతో సమర్పించుకోవడం జరిగింది. ఆయన ఈ రాష్ట్రం మన ఆంధ్ర తమిళనాడు ఉండే రాష్ట్రాన్ని మన ఆంధ్రప్రదేశ్ విభజన కోసం ఎన్నో పోరాటాలు చేసి అసలు బారినారు. ఆయన ఇవాళ స్మరించుకోవడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా మహాత్మా గాంధీ గారితో ఆయన వీరాచితంగా బ్రిటిష్ వారితో పోరాడి మన స్వరాజ్యం కోసం కూడా పాటుపడిన మహోన్నత వ్యక్తి పొట్టి శ్రీరామ్ గారు. వాళ్ళ జయంతి ధర్మంగా ఆయన్ని స్మరించుకోవడం ఎంతో గొప్పగా ఆశిస్తున్నాం.